భద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో రాకేష్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పిలుపునిచ్చారు మహబూబాబాద్ పట్టణంలో మహబూబాబాద్ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ అధ్యక్షతన పట్టభద్రుల ఎన్నికల సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ ఎమ్మెల్యే పల్లా రెడ్డి హాజరై రాకేష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం కూడా అన్ని ఇప్పించింది కూడా నేనే దానితో పదకొండు వేల మంది మొత్తం ఏదైతే లెక్చరర్ సార్ ప్రకారం ఒకటే స్టోక్తో పదకొండు వేల మందితో రెగ్యులరైజ్ చేయించింది కూడా నేనే ఎప్పుడన్నా మేము ఎందుకంటే తెలంగాణ వాది అయినా సారు మలలో ఇచ్చినందుకు మీకు మనసు పూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు అన్న అమ్మ రాళ్ళకు వందన మాడుకోట మూడో నంబర్ వారి ఫోటోతోనే ఉంటది అక్కడ సంతోషంగా ఉండాలనే నాయకుడు కేసీఆర్ గారు అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు అని కేసీఆర్ సమావేశాన్ని ఉద్దేశించి వైసీపీ కిషన్ గారిని విద్యావంతులు చదువుకున్న వ్యక్తి ప్రాధాన్యత అవసరం లేదు మొదటి ప్రాధాన్యత మరి ఓటును మూడో తల్లిగా ఈ ప్రాంత బిడ్డల భవిష్యత్తు మంచి భోజనం తయారు అందరూ భోజనం చేయవలసిందిగా మానుకోట మనుషులు మట్టి మనుషులు మంచి మనుషులు ఎప్పుడెప్పుడైతే అవసరమవుతుందో అప్పుడప్పుడు తిరుగుబాటు చేస్తారు అప్పుడప్పుడు ఆ తెగింపుతోనే త్యాగం చేసి సమాజానికి ఏది అవసరమో అది సాధించుకుంటారు నాటి తెలంగాణ రజాకర్ల వ్యతిరేక ఉద్యమమైనా లేకపోతే మన ముందు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో అయినా మానుకోట యొక్క పాత్ర తెలంగాణ మర్చిపోదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను మిత్రులారా పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది దీనికి ఎంతో ప్రత్యేకత ఉంది దీనికి ఎంతో ప్రాధాన్యత కూడా ఉంది ఎందుకంటే ఈ ఎన్నికలో కేవలం విద్యావంతులు మేధావులు ఎంతో విజ్ఞతతోని వివేకంతో విచక్షణతో ఎంతో ఆలోచించి ఓటు వేస్తారు ఒక మంచి తీర్పునిస్తారు కానీ ఎంత ఎండ్ ఆఫ్ ద డే మంచి విద్యావంతులను మేధావులను మాత్రమే ఈ యొక్క గ్రాడ్యుయేట్లు ఎన్నుకుంటా ఉన్నారు ఎందుకంటే ఇది పెద్దల సభ పెద్దల సభకు మేధావులను పంపుతా తప్ప మోసగాళ్ళను పంపరు అని చెప్పి ఈ సందర్భం గుర్తిస్తున్నాను ఈ మధ్య కాలంలో కొంతమంది ప్రశ్నించే గొంతు నేను ప్రశ్నించే గొంతు నేను ప్రశ్నించే వద్దు అని చెప్పుకుంటా ఉన్నారు గతంలో ఆయన పాపం ప్రశ్నించే గొంతు అని అందరు అనుకున్నారు నిజంగాను ప్రశ్నించే గొంతు అయితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి ఎన్ని నెలలు గడిచింది ఐదు నెలలు గడిచింది నూట యాభై రోజులు గడిచిపోయినాయి ఈ నూట యాభై రోజుల ఈ నిజంగా ప్రశ్నించే గొంతని చెప్పుకుంటున్నటువంటి ఈ వ్యక్తి ఒక్క ప్రశ్న వేసిందా ఒక్క ప్రశ్న ఒక్క ప్రశ్న ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ప్రజలు కూడా అరే రెండు సార్లు కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చినమో వీళ్ళు అదనంగా ఇంకేవో చేస్తామని చెప్తున్నారు సరే ఒక్కసారి అవకాశం ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చింది తప్పేం లేదు అది సహజం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక్కోసారి మార్పులు వస్తూ ఉంటాయి ఆ మార్పును మనం కూడా స్వాగతించాలి కేసీఆర్ గారు కూడా స్వాగతించారు మేము నిర్మాణాత్మకమైనటువంటి ఒక ప్రతిపక్షంగా ఉంటాం ప్రజల పక్షంగా ఉంటాం తెలంగాణ పక్షంగా ఉంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది అయితే ఈ ఇచ్చిన ఏ ఒక్క గ్యారంటీ కూడా ఈరోజు కాలే సంపూర్ణంగా కాలే మరీ ముఖ్యంగా ఇక్కడ చాలా మంది గ్రాడ్యుయేట్లు ఉన్నారు మా శంకర్ నాయక్ అన్న గ్రాడ్యుయేట్లు అందరినీ కూడా సమావేశపరిచిండు కాబట్టి వాళ్ళ గురించి తప్పకుండా మనం మాట్లాడుకోవాలి మెగా డిఎస్సి యాభై వేల పోస్టులతో వేస్తామన్నారు అది వచ్చిందా నాలుగు వేల రూపాయల నిరుద్యోగ వృద్ధిస్తామన్నారు వచ్చిందా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు రిలీజ్ చేశారా జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు ఇచ్చారా ఇవేమీ చేయలేదు పైగా టెట్టులో గతంలో రెండు వందల రూపాయలు ఫీజు కేసీఆర్ గారి ప్రభుత్వం విధిస్తే కాంగ్రెస్ వాళ్ళుండి మీరు రెండు వందల రూపాయలు ఎట్లా ఫీజులు వసూలు చేస్తావు మా ప్రభుత్వం వస్తే ఏ ప్రభుత్వ పరీక్షలో కూడా ఒక్క రూపాయి కూడా మీకు కలెక్ట్ చేయమని చెప్పిండు కానీ ఇప్పుడు రెండు వందల రూపాయలు వెయ్యి రూపాయలు అయింది అదే కాదు ఉద్యోగస్తులకు డిఏని ప్రామిస్ చేసిండు బిఆర్సీని హామీ ఇచ్చిండు కానీ ఏదైనా వచ్చిందా రాలేదు ఈ అన్నిటి మీద ఎప్పుడైనా ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రశ్నించిందా నేను అడుగుతున్నా ప్రశ్నించే గొంతు ఏమైంది మూగబోయిందా అని అడుగుతా ఉన్నా ఇది ప్రశ్నించే గొంత లేకపోతే కిరాయి గొంత అని అడుగుతా ఉన్నా తప్పకుండా ఆ కిరాయి గొంతులు ఓడించాల్సినటువంటి అవసరం ఉంది ప్రభుత్వాన్ని ప్రశ్నించే వంతు కావాలా లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశంసించే వంతు కావాలన్నా ఒకసారి గ్రాడ్యుయేట్లు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వాన్ని ప్రశ్నించే వంతు కావాలా ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలకు తొత్తుగా మారినటువంటి ఆ గొంతు కావాలన్నా ఒకసారి ఆలోచించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను మీ అందరి ప్రతినిధిగా మన పుట్టబోయే బిడ్డల ప్రతినిధిగా మన భావితరాల భవిష్యత్తుకు బంగారు బాట వేసే వ్యక్తిగా రాకేష్ రెడ్డి పోవాలన్నా తీన్మార్మాల పోవాలన్నా మిథిలార ఇద్దరు అభ్యర్థులను పోల్చే ప్రయత్నం నేను ఇప్పుడు చేస్తాను మరి ఒకవైపు కాంగ్రెస్ పార్టీలో ఉండే ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు ముప్పై నాలుగు ముప్పై ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు తీర్మార్ మల్లన్న చింతపండు నవీన్ కుమార్ గారు అలియాస్ తీర్మార్ మల్లన్న గారిని తమ భుజాల మీద వేసుకొని గ్రామ గ్రామాన ప్రతి నియోజకవర్గం తిరిగి ఈయన మీ ప్రతినిధిగా ఉంటాడు అని చెప్పి తీర్మార్ మల్లన్న గారి మీద యాభై ఆరు కేసులున్నాయి ఆ యాభై ఆరు కేసుల్లో కొంతమందిని ఆత్మహత్యకు ప్రేరేపించిండనే కేసులు ఉన్నాయి కల్వకుంట్ల కవిత గారితో సహా కొంతమంది మహిళల ఫోటోలు మార్పు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఆ లింకులను సోషల్ మీడియాలో వైరల్ చేసిన అభియోగాల మీద కూడా కేసులు ఉన్నాయి తీన్మార్ మల్లన్న గారే ఆ అఫిడవిట్లో నా మీద యాభై ఆరు కేసులున్నాయని చెప్తూనే ఆ యాభై ఆరు కేసులు ఎందుకు ఏ విధంగా పెట్టిననేవి కూడా దాంట్లో రాసింది అదే విధంగా ఎనిమిది వేల పోస్టులు ఎనిమిది వేల పోస్టులు వచ్చినా కూడా ఆ ఎనిమిది వేల పోస్టులు లో ఎంతో మంది మూడు వేల మందికి అన్యాయం జరిగిన మన టీచర్ అభ్యర్థుల గురించి కానీ డిఎస్సి వాళ్ళ గురించి కానీ ఉద్యోగస్తుల గురించి కానీ వాళ్ళ సర్వీస్ కండిషన్స్ గురించి కానీ వాటన్ని గురించి మాట్లాడే ఏకైక వ్యక్తి రాకేష్ రెడ్డి అందుకొరకే దయచేసి వారికే మీరు ఓటేయించాలని చెప్పి కోరుకుంటూ